ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడును సజీవుడును సర్వకృపానిధియగు యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఉన్నతమైన ప్రశస్తమైన సకలాశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన పూజనీయమైన నామములో మీకు వేలాది వందనాలు, కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. గత కాలమంతా కాపాడి ఈ దినం ఈ క్షణం వరకు సజీవ లెక్కలో ఉంచినారు. మీకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. నిజంగా నా ప్రభువా, పాపంలో, చీకటిలో, అంధకారంలో ఉన్న నా యొక్క జీవితాన్ని రక్షించడానికి ఈ భూలోకానికి ఏతించి మరి నా యొక్క ప్రాణ విమోచన క్రయధనముగా మీరు మార్చబడి మరి ఆ కలువరి సిలువలో మీ ఒంట్లో ఉన్న చివరి రక్త బిందు వరకు నా కొరకు చిందించి మరి నా తండ్రి నా యొక్క మరి ప్రాణ విమోచన క్రయధనంగా మీరు మార్చబడి నన్ను రక్షించిన మీ ప్రేమంతటిని బట్టి వందనాలు, కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా. ఇదిగో ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ స్థలాన్ని పరిశుద్ధపరచండి. ఈ స్థలంలో శిలువ రక్త ప్రోక్షణ ఉంచండి. ఈ స్థలం చుట్టూ దాగి ఉన్న చీకటి అంధకారపు శక్తుల ప్రభావములన్నింటినీ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో బంధించి పారద్రోలుతూ ఉన్నాను. ఇక్కడ మీ సన్నిధి ఉంచండి, ఇక్కడ మీ సహవాసం ఉంచండి, మాతో కూడా మీరు మాట్లాడండి నాయన, మీ స్వరాన్ని మాకు వినిపించండి యేసుక్రీస్తు నామంలో ప్రభువా. మరి నా తండ్రి, ఎవరెవరు నీ పిల్లలు ప్రభువా ఏ ఆశ కలిగి వచ్చారో, ఏ అక్కర కలిగి వచ్చారో, ఏ అవసరత కలిగి వచ్చారో వారి హృదయాలను మీరు దర్శించండి అయా. ఇక్కడి నుంచి వారు బయలు వెళ్ళేటప్పుడు హృదయము నింపబడిన వారై వెళ్ళులాగున సహాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవా, నీ సహాయం మాకు తోడుగా ఉంచండి. పరిశుద్ధాత్మ దేవా, మీ ఆదరణ మాకు తోడుగా ఉంచండి. పరిశుద్ధాత్మ దేవా, ఇక్కడ మీ సన్నిధి మాతో ఉంచండి. మీరు మాతో మాట్లాడుతూ రమ్మని అయా, అయోగ్యుడను మరి దౌర్భాగ్యుడను పాపాత్ముడను నిష్ప్రయోజకుడైన నన్ను కూడా నీ సిలువ చాటున మరుగుపరిచి నీ నోటి బూరగా నన్ను వాడుకొని నీ పిల్లలకు కావాల్సిన ఆత్మీయ తీరుస్తురమ్మని దయగల కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ఆరాధన వర్తమానం ఎవరికైనా గుర్తుందా? ఏం చెప్పాడు అంకులు? ఓకే, పోయిన వారం వాక్యం ఏం చెప్పాడో ఎవరికైనా గుర్తుందా?
తర్వాత మరి శాంతరాజ్ అంకుల్ వచ్చినాడు ఒక 2 వారాల క్రితం. ఆయన ఏం చెప్పాడో గుర్తుందా? తర్వాత నేను వచ్చి వెళ్ళాను, నేను మరి మెసేజ్ చెప్పాను, ఏం చెప్పానో గుర్తుందా? తర్వాత జోయల్ అంకుల్ ఆపరేషన్ కాకముందు మెసేజ్లు చెప్పినవి ఏమైనా గుర్తున్నాయా? ఒక సంవత్సరం కిందట అంకుల్ చెప్పిన మెసేజ్లు ఏమైనా గుర్తున్నాయా? గుర్తుండవు కదా. ఇలాగే ఒక చిన్న సంఘటన నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మరి ఒక ఇద్దరు స్నేహితులు, విశ్వాసులు, చాలా మంచి ఆత్మీయులు, రెగ్యులర్గా దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు. అయితే వాళ్ళలో ఒక విశ్వాసి దేవుని మందిరానికి రావడం మానేశాడంట. ఏమైందిరా అని తన ఫ్రెండ్ పోయి అడిగితే, ఏమైంది మందిరానికి రావట్లేదు, ఎందుకు రావట్లేదు అని అడిగితే, ఆ స్నేహితుడు అన్నాడంట, అరే ఇప్పటికీ నేను 30 సంవత్సరాలు అయింది చర్చికి రాబట్టి, దాదాపు 3000కు పైగా ప్రసంగాలు విన్నాను, ఏ ఒక్క ప్రసంగం కూడా నాకు సరిగా గుర్తులేదు, ఇక చర్చికి ఎందుకు రావాలి, పాస్టర్లు కూడా టైం వేస్ట్ చేసుకుంటున్నారు అని చెప్పి చెప్పాడంట. అప్పుడు తన ఫ్రెండ్ ఏమన్నాడంట, నాకు వివాహం అయ్యి 30 సంవత్సరాలు అయింది, వివాహం చేసుకున్న తర్వాత నా భార్య మరి దాదాపు 20-30 వేల వంటలు చేసింది. ఆ 20-30 వేల వంటల్లో ప్రతిరోజు ఆమె ఏ కూర వండిందో నాకు ఇన్ని సంవత్సరాల నుంచి గుర్తులేదు, కానీ ఆమె చేసిన వంటల ద్వారా నేను బలాన్ని, శక్తిని పొందుకున్నాను, ఆరోగ్యాన్ని పొందుకున్నాను. ఒకవేళ ఆమె చేసిన వంటలు నేను ఈరోజు మర్చిపోయినానని అప్పుడు తినకోకుండా ఉండి ఉంటే నేను చచ్చిపోయేవాడిని, నాకు శక్తిని ఆరోగ్యాన్ని పొందుకునేవాడిని కాదు. అవునా? ఆయన 30 సంవత్సరాల నుంచి చేసిన వంటలు ఆయనకు గుర్తులేవు. ఆమె ఏ కూర వండిందో, ఏ రోజు ఏ కూర వండిందో కూడా గుర్తులేదు. నిన్న ఏ కూర వండిందో కూడా నా భార్య నాకు గుర్తులేదు. కాకపోతే ఆ ఆహారాన్ని తీసుకోవడం ద్వారా అనుదినము నేను శక్తిని, ఆరోగ్యాన్ని పొందుకుంటూ ఉన్నాను, బలాన్ని పొందుకుంటూ ఉన్నాను. కాబట్టి మరి ఈరోజు చచ్చిపోకోకుండా బ్రతికి ఉన్నానని చెప్పాడంట. అప్పుడు తన స్నేహితుడు దేవుని యొక్క మందిరానికి వెళ్తూ వచ్చాడు. నిజంగా మన జీవితంలో మనము ఈ శరీరానికి ఆహారాన్ని ఎలాగైతే ప్రతిరోజు తింటున్నామో, తీసుకొని బలం పొందుతున్నామో, ఆహారాన్ని తీసుకోకపోతే బలం ఉంటుందా మనకి? ఒక పూట ఆహారం తీసుకోకపోతేనే కళ్ళు చల్లగా అయిపోతాయి.
అవునా కాదా? ఒక పూట ఆహారం తీసుకోకపోతేనే నీరసం వస్తుంది. అలాగే మన యొక్క ఆత్మీయ జీవితంలో ఖచ్చితంగా దైవ సేవకులు ఏం చెప్తారు అని అంటే, ప్రతిరోజు ఉదయం ఒక అధ్యాయము, సాయంత్రం ఒక అధ్యాయము దేవుని యొక్క వాక్యాన్ని చదవాలని ఎందుకు చెప్తారు? మన శరీరానికి ఆహారం ఎంత అవసరమో అలాగే మన ఆత్మీయ జీవితానికి కూడా, ఆత్మీయ జీవితం చచ్చిపోకోకుండా ఉండాలి అని అంటే, ఆత్మీయంగా మనం చల్లారిపోకోకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మన యొక్క ఆత్మీయ జీవితానికి దేవుని యొక్క వాక్యం కూడా అంతే అవసరమై ఉన్నది. అవునంటారా కాదంటారా? చెప్పాలి, నోర్లు విప్పాలి. అవునంటారా కాదంటారా? శరీరానికి, భౌతిక సంబంధమైన ఈ శరీరానికి ఆహారం ఎంత అవసరమో అలాగే మన ఆత్మ సంబంధమైన శరీరానికి కూడా ఖచ్చితంగా అంతే దేవుని యొక్క వాక్యం అవసరం. అందుకోసమే వారంలో మరి బైబుల్ స్టడీ అంటూ, స్త్రీల కూడికలు అంటూ, అలాగే మరి గృహ కూడికలు అంటూ, తర్వాత సంఘ ప్రార్థనలు అంటూ ఎందుకు పెడతారు? వాటన్నింటికి దైవ సేవకులు ఎందుకు అటెండ్ కామంటారు అని అంటే, మనము ఆత్మీయంగా చచ్చిపోకోకుండా, ఆత్మీయంగా చల్లారిపోకోకుండా, ఆత్మీయంగా బలపరచబడడానికే వీటన్నింటినీ మనము ఖచ్చితంగా పాటించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అవునంటారా కాదంటారా?